Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకి ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. మనకి దీంట్లో 3 BHK వస్తుందండి. చూడొచ్చు మీరు. 80 to 90% bank loan available ఉందండి. ఇది మనకి చాలా స్పేషియస్ కిచెన్ కూడా ఉంటుందండి. మనం కవర్ చేసి చూపిస్తుంది వెస్ట్ ఫేస్ property అండి. చూస్తున్నారు కదా, ఇది క్లియర్గా. మల్లంపేట ORR exit 4Aకి ఇది జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. 3 కిలోమీటర్స్లో మనకి రిలీఫ్ హాస్పిటల్ ఉంటుంది. 3.5 కిలోమీటర్స్ వచ్చేసి bachupally ఎక్స్ రోడ్ వస్తుందండి. కిలోమీటర్ ఉంటుందండి మనకి మెట్రో స్టేషన్. మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయండి. ఆర్ట్ అండి మనకి నారాయణ IIT and JEE ఉంటుంది. ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయండి మనకి. ఎవరైతే లో బడ్జెట్లో విల్లాస్ కోసం అనుకున్న వాళ్ళైతే కింద ఇచ్చినటువంటి నెంబర్కి 950202 నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ సంప్రదించవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకునే ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఉండదండి మన ఛానల్ తరపున వెళ్ళిన వాళ్ళకి. మన ఛానల్లో వెళ్ళి చూడండి, ఇంకా చాలా properties ఉంటాయండి, తొందరగా సేల్ అయిపోతున్నాయి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ సంప్రదించండి. Thank you for watching Kethaki properties YouTube.